Hello friends, welcome to my channel. ఇవాళ వీడియో ఏంటంటే ఎలాంటి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈజీగా మనం పడేసే వాటితోనే రకరకాలుగా ఆర్గనైజర్లుగా తయారు చేసుకుని ఇంట్లోనే మనం ఉపయోగించుకోవచ్చండి. ఇలా మనం బియ్యం సంచులు ఇంకా పౌడర్ డబ్బాలు అనేవి పడేయకుండా వాటితోటి మళ్ళీ మనం రీయూజ్ చేసుకుని ఇంట్లో ఎలా ఉపయోగించుకోవాలో ఈ వీడియో ద్వారా చూద్దామండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. వీడియో కనుక ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఇంకా వీడియోలోకి వెళితే ఇలా ఖాళీ అయిపోయినటువంటి పౌడర్ డబ్బాను ఒకదాన్ని తీసుకున్నానండి. పైన ఉన్నటువంటి లేబుల్ ఉంటుంది కదండి, ఆ లేబుల్ అంతా కూడా ఇలా కట్ చేసి తీసేసుకున్నాను. తర్వాత పౌడర్ డబ్బా మీద ఒక స్కేల్ తీసుకుని దాంతో హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి ఇలా నిలువుగా ఒకదాని పక్కన ఒకటి వచ్చేలాగా ఇలాగ వీడియోలో చూపించిన విధంగా పెన్ను తీసుకునేలా మనం ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసుకున్న వాటన్నిటినీ కూడా మనం హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా ఒకదాన్ని విడిచి ఒకటి కట్ చేసుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకున్నట్లయితే మనకి ఇలా రెడీ అవుతుందండి. ఇలా రెడీ అయిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని చేతులతోటి కూడా ఇలా కొద్దిగా దగ్గరకు వచ్చేలాగా ప్రెస్ చేసినట్లయితే మనకి అక్కడ కొంచెము డబ్బా అనేది కొంచెం వంపుగా పడుతుందండి. తర్వాత మనకి ఇలాగా రెడీ అయిన దానికి మనకు నచ్చినటువంటి ఫ్యాబ్రిక్ కలర్ కానీ, లేదంటే వాటర్ కలర్స్ కానీ, లేదంటే ఏవైనా సరే పోస్టర్ కలర్స్ అలాంటివి ఉంటాయి కదండి, అవి ఏవైనా సరే వీటికి వాడుకోవచ్చండి. ఇక్కడ నేను ఫ్యాబ్రిక్ కలర్లో పర్పుల్ కలర్ వేసుకుంటున్నానండి. మీకు నచ్చిన కలర్ మీరు ఏదైనా సరే వేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కొంచెం సేపు పెయింట్ చేసుకున్నాక దాన్ని కొద్దిసేపు ఆరనివ్వాలండి. ఇలా ఆరనిచ్చిన తర్వాత మనకి కొంచెం డ్రై అయినాక డబ్బా మూతకి మనము ఒక థ్రెడ్ని కానీ లేదంటే ఊల్ని కానీ కట్టుకుని ముడి వేసుకోవాలండి. మనకి ఒక హ్యాంగింగ్ లాగా రెడీ అవుతుందండి. ఇప్పుడు దీంట్లో మనకి ఎలక్ట్రిక్ క్యాండిల్ పెట్టుకుని మనం ఎక్కడైనా హ్యాంగింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకి చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఒక అందమైనటువంటి క్యాండిల్ హోల్డర్ అనేది రెడీ అయిపోతుందండి. ఇలాంటివి ఒక 2-3 రెడీ చేసుకుని పెట్టుకున్నట్లయితే మనము చిన్న చిన్న బర్త్డే పార్టీలకి ఇంకా ఫంక్షన్లకి ఇలాంటివన్నీ కూడా మనం హ్యాంగింగ్ చేసుకుంటే మనకి చూడటానికి కూడా చాలా అందంగా కూడా ఉంటుందండి. ఇక్కడ నేను మామూలుగానే క్యాండిల్ వెలిగించి ఇందులో పెట్టానండి. ఇదిగోండి, చూడటానికి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇక్కడ నేను గోడకి హ్యాంగింగ్ చేసి చూపిస్తున్నానండి. ఇక్కడ లైట్ ఆఫ్ చేసి చూపిస్తున్నాను. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇట్లా మనకి కావాల్సినట్లుగా రెడీ చేసుకుని మనం ఇంటిని అందంగా డెకరేట్ చేసుకోవచ్చండి. బయట కొనకుండా మనము ఇలాంటివి ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకుని మనము బర్త్డే పార్టీలకి, ఫంక్షన్లకి ఇంకా మనం వాడుకోవచ్చండి. టిప్ నచ్చితే కనుక ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకా మనము పౌడర్ డబ్బాని కట్ చేసుకున్నటువంటి స్ట్రిప్స్ ఉన్నాయి కదండి, ఆ స్ట్రిప్స్ అన్నీ కూడా ఇలా ఒకదాని మీద ఒకటిలాగా అంటించుకొని చుట్టూ ఎక్స్ట్రా ఏమీ లేకుండా నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నట్లయితే మనకి ఇలా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన దాని మీద ఇప్పుడు మనం టేబుల్ మీద మనకి ఒక టేబుల్ మ్యాట్ లాగా పెట్టుకోవచ్చండి. ఇక్కడ దీని మీద నేను ఇక్కడ ఒక ప్లాంట్ని పెట్టి చూపిస్తున్నానండి. అలాగే వాటర్ బాటిల్ అలాంటివి కూడా మనం బేస్ లాగా పెట్టుకోవచ్చండి. తర్వాత నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇలా ఒక వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ ఏదైనా తీసుకోవాలండి. ఇలాగా దానికి మూతకుండేటటువంటి పార్ట్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా రెండు బాటిల్స్ని ఇలా కట్ చేసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా అంటించుకోవాలండి. ఇలా మూతని ఒకవైపు పెట్టేసుకున్న తర్వాత రెండో వైపున మూతకున్నటువంటి రింగ్ లాంటిది ఉంటుంది కదండి, ఆ రింగుని ఇలా కట్ చేసి తీసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత రింగుని ఇలా రెండు వైపులా కూడా ఇలా హ్యాండిల్ లాగా అంటించుకోవాలండి. ఇలా అంటించుకుంటే మనకి ఇలా క్యూట్గా ఉండేటటువంటి ఒక ఆర్గనైజర్ అనేది రెడీ అవుతుందండి. ఇప్పుడు ఇందులో మనము ఇలా ఏవైనా రబ్బర్ బ్యాండ్స్ కానీ ఇలాంటి చిన్న చిన్న ఏవైనా సరే మనం స్టోర్ చేసుకోవచ్చండి. తర్వాత ఇందులో మనకి తర్వాత లూజ్గా ఉండే బొట్టు బిళ్ళలు ఏమైనా ఉన్నట్లయితే స్టిక్కర్స్ అన్నీ కూడా మనం ఇందులో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా చిన్న చిన్న ఏవైనా సరే కుందన్స్ కానీ లేదంటే ఇలాంటి చిన్న చిన్న బీడ్స్ అలాంటివన్నీ కూడా ఇందులో వేసుకుని మనం వాడుకోవచ్చండి. తర్వాత నెక్స్ట్ ఐడియా ఏంటంటే ఒక ఖాళీ అయినటువంటి 5 kgs rice బ్యాగ్ని తీసుకున్నానండి. దాన్ని ఇలాగా సగానికి కట్ చేసుకుంటున్నాను. ఇలా హ్యాండిల్స్ తీసేసి ఇలా సగానికి కట్ చేసుకున్న తర్వాత ఇలా రెడీ అవుతుందండి. ఇప్పుడు దీనికి ఏదైనా పాత నైటీలో మనం వాడినటువంటి కొంచెము పాతబడినటువంటి నైటీలు ఉంటాయి కదండి, ఆ నైటీల్లో ఒక పార్ట్ని తీసుకుని ఇలాగా ఈ బియ్యపు సంచి కన్నా కూడా కొంచెం పెద్దగా ఉండేలాగా మనం కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఇలా సూది దారంతో మనము ఫాల్ కుట్టినట్లుగా ఇలా కనుక మనం కొంచెం ఎక్స్ట్రాగా ఇలా లోపలికి కనుక కుట్టుకోవాలండి. మొత్తం అంతా చుట్టూ కూడా ఇలా రౌండ్గా కుట్టుకోవాలండి. ఇలా కుట్టుకున్నట్లయితే మనకి ఇలా రెడీ అవుతుందండి. ఇప్పుడు ఇలా రెడీ అయిన దాన్ని మనము ఎలా వాడుకోవాలంటే మనకి ఫ్రిడ్జ్లో మ్యాట్స్ ఉంటాయి కదండి, ఫ్రిడ్జ్లో మ్యాట్స్ లాగా మనం వాడుకోవచ్చండి. ఇలా మనము ఎన్ని కావాలంటే అన్ని మ్యాట్స్ అనేవి రెడీ చేసుకోవచ్చండి. మనము బయట ఎక్కువ ఖర్చు పెట్టి కొనకుండా ఇంట్లోనే ఈజీగా మనకు కావాల్సిన సైజుల్లో కావాల్సినట్లుగా కావాల్సిన కలర్స్లో మనం రెడీ చేసుకోవచ్చండి. తర్వాత తక్కువ ఖర్చుతో కూడా మనకి ఈజీగా తయారు చేసుకోవచ్చండి. తర్వాత ఇవి మనము ఈజీగా వాష్ చేసుకుని మళ్ళీ వాడుకోవచ్చండి. తక్కువ ఖర్చుతోటి ఇంట్లోనే ఈజీగా మనకు కావాల్సినట్లుగా రెడీ చేసుకొని వాడుకోవచ్చండి. ఇలా తయారు చేసుకున్న వాటిని మనం టేబుల్ మ్యాట్ లాగా కూడా వాడుకోవచ్చండి. ఇంకా మనము పూజ చేసుకునేటప్పుడు పూజా మందిరం ముందు కూర్చుని పూజ చేసుకోవడానికి మనం మ్యాట్ని వాడుతూ ఉంటాం కదండి, అలాంటి మ్యాట్ లాగా కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చండి. Thanks.